పోర్టులతో రైల్వేలు అనుసంధానించబడాలి, చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష, ఆయన ప్రకటన, ఆయన అభిప్రాయం, ఆయన సూచన ఏమైనా కావచ్చు. ఇదే కోణంలో నాకు తెలిసి ఆంధ్రజ్యోతిలో అనుకుంటా ఒక స్టోరీ వచ్చింది, హెడ్లైన్ రాష్ట్రం కోసం చంద్రబాబు స్వార్థం అంట. అనుక్షణం ఇలా రాష్ట్ర ప్రగతి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే తలచే మరో నాయకుడు ఎవరున్నారు మనకి? వీళ్ళని చూస్తే జలసి వేస్తుందట కొంతమందికి. మరి ఏమో కానీ ఈ పోర్టులతో రైళ్ల అనుసంధానం జరగాలి అనే ఒక హెడ్డింగ్ కింద రాసిన కథనం చూస్తే మరొకసారి మైండ్ బ్లాక్ అవుద్ది మనకి. మాడపేట, విశాఖ, ఇంకా పోర్టులు ఎక్కడైతే రామాయపట్నం ఉన్నాయో ఆ పోర్టులతో రైల్వే లైన్లు అనుసంధానించబడాలట. కొత్తగా రైల్వే లైన్లు వీటికి అనుబంధంగా ఏర్పాటు చేయాలని రైల్వే అధికారులకు సూచించారట. రాష్ట్రంలో ప్రస్తుతం ముప్పై మూడు వేల కోట్లకు పైగా రూపాయల విలువైనటువంటి రైల్వే లైన్ల మీద చర్చ జరిగిందట. ఇక్కడ ఇప్పుడు నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైను, తుముకూరు, రాయపూరు, ఇంకేవో ఉన్నాయి. వీటిలో నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైను మేము పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి వింటున్నాము. ఇప్పటికైనా పూర్తవుతుందా అంటే మీకు గుర్తుండి ఉంటే ఒక ఆరు నెలల క్రితం అనుకుంటా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రైల్వే లైన్లు ఏదో పూర్తి చేసినట్లే, ఇంకొకటి కోటిపల్లి రైల్వే లైన్ కూడా పూర్తయినట్లే ఒక పెద్ద ప్రకటన జారీ చేశారు. వంద శాతం విద్యుదీకరణ కూడా పూర్తయింది అని. అవ్వలేదని ఇప్పుడు ఈ సమీక్ష ద్వారా అర్థం చేసుకున్నాం కదా. ఇంకొకటి, రైల్వే లైన్లు పోర్టులకు అనుబంధంగా వేయాలని సూచించారు. ఒక ముఖ్యమంత్రి చెప్తే రైల్వే లైన్ వచ్చి పోర్టులకు వేయటం కుదరదు. అలానే ఇంకా మహాద్భుతమైనటువంటి విషయం ఏంటంటే అమరావతిలో నిర్మించబోయే అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయానికి అనుబంధంగా కూడా రైలును ఏర్పాటు చేయాలట. మొదటిది లేదు, రెండోది ఎప్పుడు వస్తుందో తెలియదు. వీటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలని కోరారట. కోరితే తప్పేంటి, మీ నొప్పేంటి అనే కామెంట్లు చేసే మేధావులకి నా సలహా ఏంటంటే, ముందు ప్రచార పటాటోపం వదిలి వాస్తవాలను గుర్తించి కాళ్ళు నేల మీద పెట్టి అక్కడే మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది. డిపిఆర్లే పూర్తిగానివి అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టునే సబ్మిట్ చేయకుండా ఇలా మన హెడ్లైన్ల కోసం అని చెప్పేసి ఆర్భాటం ప్రదర్శిస్తే ప్రయోజనం సున్నా. అమరావతిలో అంతర్జాతీయ స్థాయి రైల్వే స్టేషన్లు, అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయాలు ఇవన్నీ చెప్పటానికి బాగానే ఉంటుంది. పైగా గొప్పగా చెప్పొచ్చు, నేను అప్పుడంటే నవ్వారు, ఇప్పుడంటే ఏడ్చారు అనుకుంటూ. నవ్వడం ఏడవటం ఎందుకు నవ్వుతారు అంటే నేల విడిచి సాము చేస్తున్నప్పుడు నవ్వుతారు.
అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయము ముందు మీరు నిర్మించండి, ఆ తర్వాత రైల్వే లైన్ వేస్తాము అంటారు. పైగా ఎక్కడైనా రైల్వే కనెక్టివిటీ ఉన్నది అంటే అది చాలా దగ్గరలో ఉంటుంది. ముందు మీరు రైల్వే స్టేషన్ని అమరావతిలో ఏది ఎర్రబాలెం నుంచో ఏదో ఇబ్రహీంపట్నం నుంచో ఏవో కొన్ని అలైన్మెంట్లు చేస్తే అవి కూడా కాదు, కొత్తగా చేయండి అని మళ్ళీ ఈ మధ్యన అడిగినట్టున్నారు. అంటే పదహారు నెలల్లోనే ఇంకా డిపిఆర్ దశలోనే, భూసేకరణ దశలో కూడా అడ్డంకులు అలానే అలైన్మెంట్లు ఎదుర్కొంటున్నటువంటి ఒక రైల్వే స్టేషను మనం గొప్పగా కట్టబోతున్నాము అంటే కట్టిన తర్వాత మాట్లాడచ్చు. కట్టకముందు ప్రచార ఆర్భాటాలు ఎందుకు? దీనికి తోడు తిరుపతి, విశాఖపట్నం రైల్వే స్టేషన్ని అంతర్జాతీయ స్థాయిలో రూపొందించాలట. ఎలా? తిరుపతి మొదటి నెంబర్ ప్లాట్ఫామ్ మీద నుంచి గనక ఏది మన రైల్వే బోగీలు బాగా ముందుకెళ్తే వెనక్కి వస్తున్నప్పుడు కొడుతుంది ఒక కంపు, అద్భుతమైన కంపు, అదే విశ్వనగరం తాలూకు కంపు అన్నమాట. మరి వైజాగ్ రైల్వే స్టేషన్ నేను ఎప్పుడూ చూడలే. ముందు మన అందుబాటులో ఉన్న వాటిని పూర్తి చేసి ఆ తర్వాత కొత్తగా పోర్టులకి అనుసంధానంగా రైల్వే లైన్లు వేయాలని కోరచ్చు మనం. ఇందాక నేను చెప్తూ మర్చిపోయినది, అమరావతిలో కట్టబోతున్నటువంటి అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయానికి అనుబంధంగా దగ్గరలో ఉండేటట్టు బుల్లెట్ ట్రైను కారిడార్ ఏర్పాటు చేయాలని కోరారట. ఇదేంటిది బుల్లెట్ రైలు ఏంటి అసలు? బుల్లెట్ రైల్ ప్రాజెక్టు గురించి మనం ఎన్నిసార్లు మాట్లాడుకున్నాము. ఫ్యూచర్ సిటీకి రెండు హై స్పీడ్ కారిడార్లు అనగానే ఒకటి హైదరాబాద్ టు చెన్నై ఏవో ఒక రెండు బొమ్మలు పెట్టేసేసి మనకి అమరావతి నుంచి హైదరాబాదు ఫ్యూచర్ సిటీ టు మా వయా తురకపాలెం ఏదో అమరావతి దగ్గర ఇలా వెళ్తాయి అలా వెళ్తాయి అని చెప్పేసి ఊహామాత్రంగా కొన్ని చూపించారు. ఇప్పుడు అది పోయి బుల్లెట్ రైలు కారిడారు. బుల్లెట్ రైలుకి కారిడారు ఎంత కష్టమైందనేది మనము సుదీర్ఘంగా అంతకుముందు మాట్లాడుకున్నాం. అయినా సరే జనాలు నోట్లో వేసేసుకొని నమ్మేస్తారు అన్నట్లుగా బుల్లెట్ రైలు తీసుకొచ్చేద్దాము అనగానే తెద్దాము అనుకోవటానికి కుదరదు కదా. ముందు ఆ వయాడక్ట్లు అవన్నీ నిర్మించడానికే అహ్మదాబాదు బుల్లెట్ రైలే ఇంకా పట్టాలెక్కలేదు. అట్లాంటిది అమరావతిలో వీటిని చూపించి ఇంకా ఎన్నాళ్ళు ఇట్లా? మరి అవతలోడు అన్నాడంటే అన్నాడా గ్రాఫిక్స్ చూపించి మాయాజాలం చేస్తారు. మీరు రాబోయే ప్రతిపాదిత దశ ఇలా ఉంది అని ఎప్పుడు చెప్పాలి? డిపిఆర్ అన్నా సిద్ధం చేసినప్పుడు చెప్పాలి. డిపిఆరే రెడీగా లేదు. డిపిఆర్కి అసలు అంత ఎందుకు, మామూలు మెట్రో టెండర్లే ఇంతవరకు ఖరారు చేయలేదు. అమరావతి, విశాఖపట్నం అంటే విజయవాడ దగ్గర మెట్రోకి సంబంధించి ఇంతవరకు పూర్తి కాలేదు.
అమరావతి అంటే రాజధాని పనులకు సంబంధించి ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ అమరావతి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఒక పేరుతో పెట్టారు. ఆ స్పెషల్ పర్పస్ వెహికల్ ఇవన్నీ చూసుకుంటుంది, మౌలిక వసతులు కానీ మిగతా ప్రాజెక్టులకు సంబంధించి కానీ. అవే ఇంతవరకు మనం పూర్తి చేయలేకపోతే డిపిఆర్ దశలోనే ఉన్నవి కొన్ని, ఇంకా కాంట్రాక్టర్లు ఇవ్వాల్సినవి కొన్ని ఉంటాయి, ఏది వాళ్ళ ఎస్టిమేషన్స్, వాటి మీద దృష్టి పెట్టకుండా అంటే ప్రతిరోజు ఒక ఈవెంటు, ప్రతిరోజు ఒక ప్రకటన రావాలనుకున్నప్పుడు ఆ కోణంలో ఇలాంటి ప్రకటనలు మనం చూస్తాం. అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయం వరకు ఓకే ఓకే అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయం, అంతర్జాతీయ స్థాయి రైల్వే స్టేషన్ ఏంటి? ఇంకా చుట్టుపక్కల పోస్ట్ ఆఫీసులు, బ్యాంకులు కూడా ఇంటర్నేషనల్ లెవెల్ అని చెప్పేద్దామా? మామూలుగా అయితే ఈ రోజున అంతర్జాతీయ స్థాయిలో పన్నెండు బ్యాంకులకు ఒకే రోజు శంకుస్థాపన జరిగి ఉండేది. మోంథా తుఫాను వల్ల నిర్మలా సీతారామన్ గారు రాలేదు, వాయిదా వేసుకున్నారు. బ్యాంకు బిల్డింగులు మనం బిల్డింగ్స్ గవర్నమెంట్ సంస్థలకు ఇస్తే అవి కట్టుకుంటాయి, భారీగానో చిన్న స్థాయిలోనో వాటికి అనువైన స్థాయిలోనో. మనము నెసెసిటీ క్రియేట్ చేయాలి, ఇక్కడికి వచ్చి బిజినెస్ చేస్తే వ్యాపారం బాగుంటుంది అని. మనం ఆ నమ్మకం కలిగించినప్పుడు మిగిలినవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు దాకా ఎదురు చూస్తూ కూర్చోవాలా, నాకు చాలా ఒక మార్గదర్శకత్వం ఉంది, నా దూరదృష్టి వేరు అంటారా? ఇలాంటి ప్రకటనలే వస్తూ ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త అని చెప్పలేం, కానీ మనం కాస్త స్టడీగా కూర్చోవాలి, మన రైలు వస్తుంది ఎక్కటానికి అన్నట్టు.